Welcome to Tarot Divine Messages 1. Dear viewers, ఒంటి కాలు మీద డబ్బులు ఇచ్చినా సరే మీ విషయంలో అనుకున్నది జరగలేదంట. ఎస్, మీరు ఏదైతే అంటున్నారో అది కరెక్ట్, మీరు ఏదైతే అనుకున్నారో అది కరెక్ట్ అని చెప్పి చెప్తున్నారు. ఈ విషయంలో ఇంకా ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఒక వ్యక్తి మీ పరువు తీయాలని చెప్పి వేరే వాళ్ళకి ఆఫర్ ఇస్తున్నారంట. ఎవరతను, ఎందుకు ఇస్తున్నారు ఆఫరు, ఏ విధంగా పరువు తీయాలి అని వారు కుట్ర పన్నుతున్నారు అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. అది వాళ్ళు చేయడం వల్ల వారి యొక్క జాబ్ కోల్పోయారంట ఆ పని చేయడం వల్ల. సో ఎవరిది, ఏం జరిగింది అనేది ఛానల్లో రీడింగ్ అప్లోడ్ చేశానండి. ఇంకా ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి మీద ఎంత డబ్బులు ఇచ్చినా సరే వారు అనుకున్న పని అయితే జరగట్లేదంట. ఎస్, మీ యొక్క జీవితాన్ని ఎలాగైనా సరే తలకిందులు చేసేయాలి, నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీ పరువు తీయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. బట్ దానికైతే ఏ రకంగా కూడా అవకాశం కుదరట్లేదు. మీ డివైన్ టీం కూడా వారిని అలో చేయట్లేదు, క్లియర్గా అలో చేయట్లేదండి. వాళ్ళు మీకున్న లైట్ని డిమ్ చేయాలి అనుకుంటున్నారంట. అంటే మీ పేరు చెప్పగానే ఎవరైతే అందరూ ఏ విధంగా అయితే మంచిగా మాట్లాడుకుంటున్నారో అలా కాకుండా టోటల్గా ఆపోజిట్గా మాట్లాడుకునేలాగా చేయాలి అని అనుకుంటున్నారంట. అదైతే జరగట్లేదండి. చాలామందికి డబ్బులు ఇస్తున్నారంట, ఆఫర్స్ కూడా ఇస్తున్నారంట, కానీ ప్రయోజనం లేదు దానివల్ల అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఎస్, వాళ్ళు అనుకుంది క్లియర్గా జరగట్లేదండి. వారు టైంని ఆపేయాలి అని చెప్పి వేరే రూట్లో వెళ్తున్నారు, రాంగ్ రూట్లో వెళ్తున్నారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అనుకుంటున్నారంట. మీరు లైఫ్లోనే వెనక్కి తిరిగి చూసేలా చేయాలనుకుంటున్నారంట. ఏ విషయంలోని కూడా ముందుకు వెళ్ళాలన్న ధైర్యం మీకు ఉండకూడదు అని చెప్పి అనుకుంటున్నారంటండి. భయపెట్టాలి మిమ్మల్ని, ఏదో రకంగా భయపెట్టాలి, బాధ పెట్టాలి, మీరు ఏడుస్తూనే ఉండేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. మీరు చేస్తున్న పనిలో పెట్టుబడి లాభాలు రాకుండా చేయాలి. అంటే చీట్ చేయటం, రావాల్సినవి రాకుండా చేయటం, ఈ విధంగా చేసి మీరు సెలబ్రేట్ చేసుకుంటుంటే వాళ్ళు చూడలేకపోతున్నారు. ఎలాగైనా ఏడుస్తూనే ఉండేలా చేయాలి అనుకుంటున్నారు, అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. అలాగని వేరే వాళ్ళకి ఆఫర్ ఇచ్చినా సరే వారు ఏదైతే అనుకున్నారో మీకు పెట్టుబడి లాభాలు వస్తున్నాయి, మీరు ఫ్యామిలీతో సంతోషంగా ఉన్నారు, సో అవేమీ లేకుండా మీరు వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అని ఏదైతే అనుకుంటున్నారో అలా చేయడానికి అసలు మిస్ అవ్వకూడదు అనుకోవడానికి ఆఫర్ తీసుకోవడానికి ఎవరు రెడీగా లేరు. తీసుకున్న వాళ్ళ వల్ల కూడా పని అవ్వట్లేదు. క్లియర్గా మీ డివైన్ చెప్పేశారండి, మీ విషయంలో వేగంగా అంటే వేగంగా ఏమీ చేయలేరు. ఇది మీ యొక్క తలరాతలో, మీ యొక్క డెస్టినీలో మీరు ఎక్కడికి చేరాలని ఉందో అక్కడ ఖచ్చితంగా చేరుతారు. మీరు జీవితంలో ముందుకు వెళ్లకుండా మిమ్మల్ని అయితే తప్పించలేరండి, ఛాన్స్ లేదు. జీవితంలో ముందుకు వెళ్లకుండా పక్కకి పంపించేయాలి, ఇంకా కాంపిటీషన్ ఉండదనుకుంటున్నారు. జస్టిస్ పక్కా అండి మీ లైఫ్లో, డివైనే కన్ఫర్మ్ చేసేస్తున్నారు, జస్టిస్ కన్ఫర్మ్. అండ్ మిమ్మల్ని ఆపడానికైతే న్యూ బిగినింగ్ లేదు. మీకు ఆబ్వియస్లీ మీరు ఏ పని చేయాలనుకున్నా ఇప్పుడు ఈ పొజిషన్లో, ఈ మూమెంట్లో మీరు ఏ పని చేయాలనుకున్నా అందులో మీకు జస్టిస్ అండ్ న్యూ బిగినింగ్. ఒక బిజినెస్ పెట్టాలనుకున్నా, ఒక ఏదైనా సొంతంగా స్టార్ట్ చేయాలనుకున్నా, మీరు సొంతంగా ఏదైనా చేసుకోవాలనుకున్నా, లేదా ఇంకొకరికి ఏదైనా చెప్పాలి అనుకున్నా సరే, ఏం చేసినా సరే ప్రస్తుతం అయితే లాభమే కనిపిస్తుంది. ఆ క్లారిటీ మీకు వచ్చేసింది. ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అన్న క్లారిటీ మీకు ఉంది. సో ఆ క్లారిటీతో మీరు ఏం చేసినా మీకు జస్టిస్ జరుగుతుంది అని చెప్పి మిమ్మల్ని తప్పించడానికి చూస్తున్నారంట. ఎస్, ఫ్యామిలీ సపోర్టే లేకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట అండి బ్రదర్ ఫిగర్. అండ్ ఆయన ఎన్ని రకాలుగా ప్రయత్నించినా సరే మిమ్మల్ని అయితే స్టక్ అయ్యేలా చేయలేరండి. మిస్సింగ్, టోటల్గా మిస్సింగ్. మిమ్మల్ని బాధ పెట్టడం, ఏడిపించడమే మిస్సింగ్ అండి వాళ్ళ లైఫ్లో. వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీస్ ద్వారా అసలు ఏమీ క్రియేట్ చేయలేకపోతున్నారు. క్లియర్గా మీ లైఫ్లో క్రియేట్ చేయలేకపోతున్నారు. వాళ్ళు మిమ్మల్ని, మీ పరువుని తగ్గించాలి, మీ పరువు తీయాలి అనుకుని చేసిన ప్రతి పని కూడా మీ యొక్క ఎనర్జీని గెయిన్ చేస్తుంది. అది పాజిటివ్ వైబ్స్ని క్రియేట్ చేస్తుంది. వాళ్ళ నెగిటివిటీని మీ వైపుగా పంపిస్తే అది పాజిటివ్గా మీకు కన్వర్ట్ అయ్యి కర్మ అనేది వాళ్ళకి వెళ్తుంది. Because you are divinely guided, divinely protected కూడా. సో మీ యొక్క ఆరాని ఏది కూడా టచ్ చేయట్లేదండి. రిపెల్ అయిపోతున్నాయి వెనక్కి, వారికి రిపెల్ అయిపోతున్నాయి, రివర్స్ అయిపోతుంది వారికి. ఎస్, ఇది మీ ఎనర్జీ అండి. ప్రజెంట్ చాలా పాజిటివ్గా ఉన్నారు, చాలా నార్మల్గా. అండ్ మీ పని మీరు చేసుకుంటూ ఒక క్లారిటీతో మీకంటూ కొంచెం మనీ, కొంచెం గోల్డ్, ఈ విధంగా చాలా అంటే చాలా ప్లీజెంట్గా ఉన్నారు. చాలా సంవత్సరాల తర్వాత ఒక ప్రశాంతవంతమైన జీవితం ప్రజెంట్ మీరు గడుపుతున్నారండి. సో మిమ్మల్ని చూసి బాధ పెట్టాలి, తలకిందులు చేయాలి అని అనుకున్న వాళ్ళు ఎవ్వరి పని జరగట్లేదండి. వాళ్ళు అనుకుంది జరగట్లేదు. అందుకని వెన్నుపోటు వేయడానికి కూడా ప్రయత్నిస్తున్నారంట. బట్ మీరు డివైన్లీ గైడెడ్ అండ్ ప్రొటెక్టెడ్ అండి. ఎస్, మీ లైఫ్లో గుడ్ న్యూస్ రాకుండా చేయాలి అనుకుంటున్నారంట. హోమ్కి సంబంధించి నిజాలు బయట పెట్టాలి అనుకుంటున్నారంట. బట్ నిజాలు బయట పెట్టడానికి అక్కడ నిజాలు ఏమీ లేవండి. మీకంటూ పర్సనల్గా ఏదో ఒక నిజం బయట పెట్టి మీకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ని క్రియేట్ చేసి, లేదా మీరు చేస్తున్న పనులు లేనిది ఏదో ఒకటి క్రియేట్ చేసి దానిని సాక్ష్యాల కింద చూపించి మీ లైఫ్ని మీకు హార్ట్ బ్రేక్ మూమెంట్ని తీసుకురావాలి అనుకుంటున్నారంట. కర్మ ఖచ్చితంగా అనుభవిస్తారు అని చెప్తున్నారండి ఏంజల్స్. ఈ విధంగా ఆలోచించి మిమ్మల్ని తప్పించాలి, లేదా లేనిది ఒకటి క్రియేట్ చేసి మీ లైఫ్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నందుకు ఖచ్చితంగా అనుభవిస్తారు అని చెప్పి చెప్తున్నారండి. 10కి 10. అండ్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని రిలాక్స్ చేయాలి అని చెప్పి మీతో గొడవ పెట్టుకొని కావాలని మీకు పార్ట్నర్షిప్తో గొడవ వచ్చేలాగా ఈ విధంగా ఇన్వాల్వ్ చేయాలని ఇంకా వర్క్ చేస్తున్నారంట. మీ బ్యాక్ ఎండ్లో ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అని వర్క్ చేస్తున్నారంట. టైం కోసం చూస్తున్నారంటండి, మీ పరువు ఎలా తీయాలా అని at the moment now. And ఇంకా చెప్పండి ఏంజిల్స్. వాళ్ళ ఆలోచనలు ఈ విధంగా ఉన్నాయి. అమలులో పెట్టినవి ఏవి కూడా మీ డివైన్ టీం జరగనివ్వట్లేదు. ఓకేనా? సో మీకు ఆఫర్ ఇచ్చి మనీ రొటేషన్ని ఏ రకంగా కూడా ఆపలేరు. ఓకేనా? వాళ్ళు చేసిన వస్తువులు కానీ, వాళ్ళు చేసిన మనీ కానీ మీ చేతుల్లో పెట్టి మీకు రావాల్సిన మనీని వాళ్ళు ఆపలేరు. ఎందుకంటే ఇది ఓ వంతు వరకు యాక్సెప్టబులే, కానీ ఇది వర్క్ అవ్వదు. ప్రజెంట్ మీ విషయంలో ఛాన్సే లేదు. అండ్ ఏదైతే డివైన్ మీ దగ్గర ఉండాలి అని అనుకుంటున్నారో, ఏదైతే లక్ష్మి మీకు మీ దగ్గర ఉండాలి అని అనుకుంటున్నారో అది ఖచ్చితంగా ఉండి తీరుద్ది, వారు ఆపలేరు. ఓకేనా? సో అందుకని డబ్బులు ఇచ్చి కూడా దారులు చూస్తున్నారంట. అండ్ ఇంక వేరే వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చి వారి మీద కూడా మీ ఇంట్లో ఎవరైతే మేల్ పర్సన్ ఉన్నారో వారికి కర్సెస్ చేసిన డబ్బులు ఇస్తున్నారంట. వాళ్ళకి అసలు మనీయే రాకూడదు, వాళ్ళు ఏం వ్యాపారం చేసినా, వ్యవసాయం చేసినా, ఏం చేసినా సరే వారికి వాళ్ళ ల్యాండ్ పరంగా సరే ఏదైనా సెల్ చేయాలనుకున్నా సరే బేరం కుదరకూడదు, లేదా ఇక్కడ కట్టకూడదు, వాళ్ళు వచ్చి వేరే వాళ్ళతో గొడవపడి కొట్టుకునేలాగా చేయాలి. ఈ విధంగా మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో మేల్ పర్సన్ వాళ్ళు మనీ ఏదైతే ఎర్న్ చేస్తున్నారో వారికి కూడా కర్సెస్ చేసిన డబ్బులే ఇస్తున్నారంట. 0707 ఏదో ఒకటి క్రియేట్ చేసేయాలి అని చెప్పి. సో లేని నెగిటివిటీని క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారండి. మీ లైఫ్లో మనీ ఇచ్చి బ్యాలెన్స్ని అయితే ఏ రకంగా కూడా ఆపలేరు. మీ యొక్క హయ్యెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో మనీ ఇచ్చి మీ యొక్క ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసే ఒక ప్రాసెస్ని క్లియర్గా కొట్టిపాడేశారండి. మీ యొక్క మేల్ గాడ్కి గ్రాటిట్యూడ్ చూపించండి. ఓకేనా? Thanks చెప్పండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, డబ్బులు పోగొట్టుకున్నారండి యాజ్ యూజువల్. వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నప్పటికీ కూడా దారి లేదు, క్లియర్గా దారి లేదు. వాళ్ళు మిమ్మల్ని అయితే జీవితంలో నిలబడకుండా చేయలేరు. వాళ్ళు ఎందుకంటే మిమ్మల్ని నిలబడకుండా చేస్తాను అని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారంట. మీ జోలు కూడా మీ డివైన్ టీం రానివ్వట్లేదండి. కంగ్రాచులేషన్స్. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, వేగంగా అంటే వేగంగా వారు మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేయలేరు. పాస్ట్ పర్సన్ అయితే ఇంకా ఎదురు చూస్తున్నారంట, ఏదైనా అవకాశం దొరుకుతుందా వీళ్ళని ఇబ్బంది పెట్టడానికి అని చెప్పి ఎదురు చూస్తున్నారంట. ఓకేనా? ఏం జరుగుతుందో నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటానండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.